ఫ్రెండ్స్ అండి, ఎక్కడికి వచ్చాం? మీరు చెప్పండి, మీరు చెప్పండి. అఖిల్ నూడిల్స్కి వచ్చాం. అఖాల్ రెస్టారెంట్ చూసారా, కొత్తగా ఓపెన్ చేశారు. ఫస్ట్ టైం మేము రెస్టారెంట్కి వస్తాం. Hello friends, welcome to Godavari Ammayi. ఈరోజు మేము అన్లిమిటెడ్ రెస్టారెంట్కి వచ్చాం, అఖిల్ రెస్టారెంట్.
కొత్త రెస్టారెంట్.
ఇందులో unlimited vegetarian only sweets.
So nice.
చూడండి, చాలా బాగుంది రెస్టారెంట్ అంటే. కాకపోతే తినే వాళ్ళు అయితే వెళ్ళాలి. రెస్టారెంట్ ఫుడ్ అయితే బాగుంది, చాలా ఐటమ్స్ ఇచ్చారు.
ఉన్నారా? లోపల ఉన్నా, లోపల కూడా
రెస్టారెంట్ కొత్తగా పెట్టారనుకుంటా.
లేదు. గిఫ్ట్స్ అయ్యి ఎక్కడికి వచ్చామమ్మా?
రేట్ కూడా రీజనబుల్, $13. రెడీలు చూడు, ఎక్కడికి వచ్చాం? అకాల్ రెస్టారెంట్. ఎక్కడికి వచ్చాం? అఖిల్ రెస్టారెంట్. ఇక్కడ స్వీట్స్ ఉంటాయి, మన ఇండియాలో దొరికే స్వీట్స్ ఉంటాయి. కర్రీస్ కూడా మొత్తం చాలా ఐటమ్స్ కర్రీస్ ఉన్నాయి, చూపిస్తాను ఆగండి. ఇలా మనం బఫే భోజనం అంటాం కదా, అన్లిమిటెడ్, మనకు మనమే సర్వ్ చేసుకోవచ్చు. Curries, vegetable, all vegetable curries అన్నీ ఇక్కడ ఉన్నాయి. శనగ, మష్రూమ్, పావు బజ్జీ నాన్ కూడా సూపర్గా ఉంది. అంతా బాగుంది.
ఫుడ్ బాగుంది కానీ
తినే వాళ్ళు వెళ్ళాలి, మాలాంటి వాళ్ళు తినలేని వాళ్ళు వెళ్ళకూడదు, Waste food.
మేము తినలేకపోయాం. చూడండి, జనాలు వస్తానే ఉన్నారు. మొత్తం ఇలా ఫిలప్ చేస్తాం. మనలాంటి వాళ్ళు తింటాం, బాగా హెవీగా తినే వాళ్ళు వస్తుంది బెటర్.